మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని కొండాపూర్ గ్రామంలో పారిశుద్ధ పడక వేసింది. వర్షాలు పడుతుండటంతో గ్రామంలో చెత్త చెదారం శుభ్రం చేయకుండా వర్షాలకు దుర్వాసన వెదజల్లడంతో విష జ్వరాల బారిన పడుతున్నామని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. చెత్త చెదారాన్ని పరిశుభ్రపరాల్సిన పారిశుద్ధ కార్మికులు సమయానికి రాకపోవడంతో పారిశుద్ధ గ్రామంలో ఎక్కడికి అక్కడే పడక వేస్తోందని గ్రామ ప్రజలు పంచాయతీ అధికారులపై మండిపడుతున్నారు. పంచాయతీ కార్యదర్శి గ్రామంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితికి ఉన్నాడని, ప్రత్యేక అధికారి ఎప్పుడొస్తున్నాడు గ్రామానికి తెలియని దుస్థితి ఏర్పడిందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. పారిశుద్ధ్యం పడక వేయడంతో గ్రామ ప్రజలు విష జ్వరాలతో కొద్ది రోజులుగా బాధపడుతున్న పట్టించుకొని నాథుడే కరువయ్యాడని కొండాపూర్ గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు ఊళ్ళే తడిచేత పొడిచేత వేరు వేరు చేసుకుని రమ్మంటే ఏమంటారు?
చేస్తారు. ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? తడిచేత పొడి చేస్తా, ఏం చేయాలి ఇప్పుడు నేను అంత దిగి.